నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
పేరేంటి ఆయన పేరు?
సిఏ గారి సిఏ గారికి సార్ చెప్పండి సార్.
వద్దులండి సర్లేండి. ఓకే. పరిగి తర్వాత అండి?
తర్వాత రంగారెడ్డి కోర్టుకు వచ్చింది sir. Eleventh M M court join అయ్యాను సార్ టూ థౌజండ్ టెన్ నుంచి.
హుహు. Okay.
Almost nine and half years చేశాను సార్. చాలా కేసెస్లో చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ చేశాను సార్ నేను అప్పట్లో.
కన్విక్షన్ ఉన్నాయండి?
కన్విక్షన్స్ ఉన్నాయి. అది special court food cases special court ఉండేది సార్. ఎలక్ట్రిసిటీ కేసెస్ ఉండేవి. చాలా చీటింగ్ కేసెస్ చాలా ఉన్నాయి సార్ అక్కడ. ఎందుకంటే రిజిస్టర్డ్ ఆఫీసెస్ ఆ దిల్సుఖ్నగర్ ఏరియాలో ఉండేవి సార్. ఆ జ్యూరిస్డిక్షన్ సరూర్నగర్ చైతన్యపురి ఉండేది.
హ్మ్.
అప్పుడు రియల్ ఎస్టేట్ చీటింగ్స్ చాలా జరిగినాయి సార్. ఆ కేసెస్ కూడా చాలా ఉండినాయి. At the same time food కేసెస్లో సార్ ఒక కన్విక్షన్ తీసుకున్నాను. మనం కందిపప్పు ఉంటుంది, దాంట్లో కల్తీ చేస్తారు సార్, దాన్ని ఒక కెమికల్ కలుపుతారు, ఫ్రెష్గా స్మెల్ వస్తుంది అది చాలా ఫ్రెష్ కెమికల్ కలుపుతారు సార్.
అంటే కందిపప్పులు క కలర్ మరకాలి.
అది కెమికల్ కలిపితే ఏంటంటే సార్ ఇప్పుడు కొన్ని తడిసిన ధాన్యం ఉంటారు సార్, పప్పు ఇవన్నీ కొన్ని సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ ఉంటాయి, అవి తీసుకొచ్చేసి దాన్ని ఫ్రెష్ చేస్తారు సార్.
ఆహా!
అవి చేసేసి అమ్మేస్తారు, హై క్వాలిటీ కింద అమ్మేస్తారు.
హుహు.
అది ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కేసు పెట్టారు సార్. అది కన్విక్షన్ వచ్చింది సార్. అది త్రీ ఇయర్స్. అది చాలా పెద్ద బాగా డబ్బున్న వ్యక్తి అతను, చాలా అతనికి త్రీ ఇయర్స్ శిక్ష పడింది సార్.
హ్మ్.
అప్ టు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది, అది కన్ఫర్మ్ అయింది సార్. అది అదొకటి ఏంటంటే సార్, ఇప్పుడు కందిపప్పు అంటే ఇప్పుడు ఒక పాతి కేజీలు ఒక బ్యాగ్ మనం ఇంటికి తీసుకొస్తే అన్నప్రాస అయిన ఒక పాపకి మనం రెగ్యులర్గా ఆ పప్పు నెయ్యితో వేసి పెట్టేస్తే సార్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి సార్. ఇప్పుడు దాని తర్వాత సబ్సిక్వెంట్గా నేను అందరికీ చెప్పడం మొదలుపెట్టాను సార్. నేను బల్క్గా ఏది కొనకూడదు, ఏదైనా కానీ పార్ట్ వైజ్ కేజెస్ లాగా తీసుకోవాలి.
హ్మ్.
ఒకప్పుడు పేదవాళ్ళు ఏంటంటే సార్ ఆ రోజు కూలీ చేసేసుకొని డైలీ ఈవినింగ్ కల్లా sir thank you thank you sir ఆ రోజు కావాల్సినటువంటి ఒక ఇవన్నీ కూడా ఫుడ్ సంబంధించిన బియ్యం, పప్పులు, ఉప్పులని, నూనె అవన్నీ ఆ రోజు ఈవినింగ్ కొనుక్కుంటూ వెళ్ళేవాళ్ళు సార్.
హ్మ్. sir. అవును.
అది నాకు కనిపించేది సార్. నేను పుట్టి పెరిగిందంటే ఓల్డ్ సిటీ సార్, యాగత్పుర అనే ఇది సార్.
హుహు. హ్మ్.
అక్కడ చూసేవాడిని ఏంటంటే సార్ అక్కడ అన్ని మత కలహాలు ఉండేవి. అక్కడ ఒకటి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇది క్యాస్ట్, క్రీడ్, రిలీజియన్ అందరు కలిసిమెలిసి ఉండేవాళ్ళు సార్. ఒక సేవా భావం ఉండేది, సౌభ్రత, ఫ్రెండ్షిప్ ప్లస్ ఇంకోటి సోదర భావం, ఇవన్నీ కూడా ఆ ఓల్డ్ సిటీలో నేర్చుకున్నాను సార్.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం డబ్బున్న వాళ్ళు మధ్య నెలకు సరిపడా వస్తువులన్నీ కొనుక్కుంటారు. అవి ఏవి కల్తీవో ఏవి ఇవన్నీ మనకు తెలియదు సార్.
అవును. సార్, ఆ కందిపప్పు కేసులో కన్విక్షన్ రావడానికి ఇన్వెస్టిగేషన్‌లతో పాటు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఏమైనా వచ్చిందండి? అంటే ఏ ఏ కెమికల్ కలపడని వచ్చిందండి?
Yes sir, yes sir, chemical వచ్చింది సార్. నాకు గుర్తులేదు సార్ అది కెమికల్, ఇప్పుడు ఆల్మోస్ట్ పదేళ్ళు అయిపోయింది
అచ్చా! ఓకే. ఆ కేసుతో పాటు ఇంకా బాగా గుర్తున్న కేసులేంటండి?
సార్. దాంతోపాటుగా ఒక కేసు చేశాను సార్. ఒక ఫేక్ జాబ్ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు సార్. హైకోర్టులో రిక్రూట్మెంట్ జరిగింది. ఆ లెటర్స్ అన్నీ కూడా ఫేక్ సార్. యాక్చువల్గా చాలామంది అక్యూజ్డ్ ఉన్నారు సార్ దాంట్లో, హై ప్రొఫైల్ ఉన్నారు, బ్యాంక్ మేనేజర్స్ ఉన్నారు. అయితే వాళ్ళందరికీ కన్విక్షన్ వచ్చింది సార్. అది ఆల్మోస్ట్ పదిహేను పదహారు ఏళ్ళు అది పెండింగ్ ఉంది సార్. ఆ కేసు ఎందుకు ఆగిందని చెప్పేసి దాని మీద బాగా స్టడీ చేశాను సార్. ఒక స్టడీ చేసిన తర్వాత కేసు ఆపొద్దు చేద్దామని చెప్పేసి ఒక డిసైడ్ చేసుకొని మొదలుపెట్టాను సార్. అప్పటికి చాలా ప్రెషర్స్ వచ్చినాయి నాకు. దాంట్లో high profile advocates, criminal advocates ఉన్నారు. దాన్ని టేకప్ చేయొద్దు, అది మేము లాంగ్ బ్యాక్ నుంచి దాన్ని పెండింగ్ పెడుతూ వస్తున్నాము, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు హైకోర్టుకు పంపించేసి దాన్ని స్టే తీసుకొస్తా వస్తున్నాము, నువ్వు దాన్ని తీసుకోవద్దు అని చెప్పేసి అన్నారు సార్. ఈ తర్వాత నేను దాన్ని ఎవరు వాళ్ళని ఏం పట్టించుకోకుండా దాన్ని ట్రయల్ మొదలు పెట్టేశాను సార్. జడ్జి గారు చెప్పేసి సిచ్యువేషన్ ప్లస్ ఒక విక్టిమ్ సూసైడ్ చేసుకున్నాడు సార్ దాంట్లో.
అచ్చా!
సూసైడ్ చేసుకున్నాడు. ఏంటంటే సార్, ఇప్పుడు అప్పట్లో గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే పది పదిహేను ఏళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం ఒక సొసైటీలో ఒక స్థాయి ఉంటుంది అనే ఒక గొప్పగా భావించేవాడు గవర్నమెంట్ ఉద్యోగం. ఇప్పుడు అంటే సాఫ్ట్వేర్ వచ్చేసింది, గవర్నమెంట్ ఉద్యోగాల కంటే కూడా వాళ్ళు పేమెంట్స్ ఎక్కువ ఉన్నాయి, బాగున్నాయి.
అవును. ఇదే బావుంది.
ఇప్పుడు కొద్దిగా తగ్గింది దాని యొక్క ఇది.
హ్మ్.
అప్పట్లో చాలా ఇదిగా ఉండేది సార్. అయితే ఆ కేసు టేకప్ చేశాను సార్, చాలా సీరియస్గా చేశాను. ప్లస్ ఇంకోటి దాంట్లో హైకోర్టు జడ్జి గారిని కూడా విట్నెస్గా పిలిచాను సార్ నేను. ఏంటంటే అప్పుడు జ్యుడిషియల్ రిజిస్టర్గా ఉన్నప్పుడు ఆ సర్టిఫికేట్స్ మీద తను ఒక లెటర్ ఇచ్చారు సార్, ఒపీనియన్.
హుహు.
ఈ ఈ అపాయింట్మెంట్ లెటర్స్ మేము ఇచ్చింది కాదు, ఇది ఫేక్ అని చెప్పేసి ఇచ్చారు సార్.
ఓకే.
అతన్ని పిలిచాను సార్. దా కేసులో కన్విక్షన్ వచ్చింది. దాంట్లో బాగా సాటిస్ఫాక్షన్ అనిపించింది సార్ నాకు సార్.
హుహు. అక్కడ తర్వాత ఎక్కడికొచ్చారండి?
తర్వాత భువనగిరి వెళ్ళాను సార్ నేను.
హ్మ్.
భువనగిరి వెళ్ళాను, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను. మళ్ళీ ప్రమోషన్ మీద ఇక్కడికి వచ్చాను సార్.
అచ్చా! సార్, భువనగిరి అనగా నయీం గుర్తుకొస్తాడు.
సార్
నయీం కేసులో ఎప్పుడైనా ఎదురుపడ్డాయా మీకు?
సార్ సార్ ఆ విషయం చెప్పే ముందు సార్, ముందుగా మా డైరెక్టర్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఎందుకంటే మా డైరెక్టర్ గారు నన్ను ప్లస్ కోమలత గారు అని ఉన్నారు sir, additional P P additional P P Komalatha గారు తన అసిస్టెంట్స్గా వేసుకున్నారు సార్ ఈ కేసెస్లో.
ఎవరండి? హుహు.
అప్పట్లో మా డైరెక్టర్ జ వైజయంతి గారు లీగల్ అడ్వైజర్ సార్.
హ్మ్.
దానికి సంబంధించిన గవర్నమెంట్కి తను సహకారంగా తను చేశారు సార్.
అంటే సిట్టికి సహకారంగా.
మేడంకి అసిస్టెంట్ చేశాను సార్. ఆ సందర్భాల్లో ఆ కేసెస్ అన్నీ చూశాను సార్. ఆ మేడంకి అసిస్టెంట్ చేయడం వల్ల మేడం గారి ద్వారా మాకు చాలా అనుభవం వచ్చింది సార్. తన యొక్క ఇది ప్రతి
మీరు తీసుకొచ్చిన అనుభవం గురించి చెప్పండి.
సార్ సార్ ఏంటంటే సార్,
నేర్చుకున్న అనుభవాన్ని. ఎందుకంటే ఆ కేసు చాలా high profile case.
yes sir
వెయ్యి కోట్లు సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటాయంటారు.
yes sir
కొన్ని కోట్లు నగదు సీజ్ చేసామన్నారు. బుల్లెట్లు అన్నారు. ఎక్కడున్నాయండి అవన్నీ?
సార్ యాక్చువల్గా సార్ ఆ కేసెస్లో ఏంటంటే సార్, ఇప్పుడు కేసెస్ అయితే పెండింగ్ ఉన్నాయి సార్. వాటి గురించి ఎక్కువగా మాట్లాడకూడదు, సబ్ జుడేసే అవుతుంది
నయీం డైరీస్ అన్నారు. అందులో చాలామంది ఫొటోస్ ఉన్నాయన్నారు.
సార్. యాక్చువల్గా అంటే సార్ దాని గురించి పెద్దగా కొన్ని మాకు అందుబాటులో ఉన్నాయి సార్, కొన్ని లేవు.
హుహు.
ఆ కేసెస్లో మాత్రం చాలా వరకు ఛార్జ్ షీట్స్ వేశారు సార్.
హ్మ్.
దాంట్లో విక్టిమ్స్ చాలామంది ఉన్నారు సార్. పేదవాళ్ళు, కడు పేదవాడి దగ్గర నుంచి కూడా మధ్యతరగతి వాళ్ళు.
కొంత ప్రాపర్టీ రికవర్ చేశారు కదండి భువనగిరిలో?
ఎస్ సార్, సిట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు సార్ ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా.
హ్మ్.
అంటే నేచర్ ఆఫ్ అతని యొక్క మోడస్ ఆపరాండి ఏంటంటే సార్ నయీంది, ఇప్పుడు ఇర్రివకబుల్ జీపీ అనేసి అంటారు సార్. ఒక వ్యక్తి చేసాడు, అవి తర్వాత అవి గ్రామ పంచాయతీ లేఅవుట్ వేసేసి అమ్మేశారు సార్. అది ఒక వంద ఎకరాలు. సబ్సిక్వెంట్గా అతను చనిపోయిన తర్వాత వాళ్ళ పిల్లల దగ్గర నుంచి నయీం ఏం చేసేవాడు అంటే సార్, అవి అగ్రికల్చర్ ల్యాండ్ కింద మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకునేవాడు సార్, బౌండరీ స్టోన్స్ అన్నీ కూడా తీసేసి. దానివల్ల ఇప్పుడు ఆల్రెడీ ప్రీవియస్గా కొన్నటువంటి ఒక విక్టిమ్స్ ఉన్నారు చాలామంది, పెళ్ళిళ్ళ కోసం అని చెప్పేసి, అమ్మాయిల పెళ్ళిళ్ళ కోసం అని చెప్పేసి ప్లాట్ కొన్నవాళ్ళు, ప్లస్ ఇంకోటి ఈ చాలామంది ఉంటారు సార్ రిటైర్మెంట్ బెనిఫిట్స్తోనే.
హ్మ్.
ఈ వాళ్ళు చాలా సఫర్ అయ్యారు సార్ దాంట్లో ఆ కేసెస్లో. అలాంటి సందర్భంలో చాలామంది నేను వెళ్ళేసరికి చాలా వాటిలో ఛార్జ్ షీట్ అయినాయి, కొన్ని అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. నేను వెళ్ళిన తర్వాత కొంత స్పీడప్ చేశాను సార్ చాలా ఇన్వెస్టిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
హ్మ్.
కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ చాలా మంచి వాళ్ళు ఉన్నారు సార్, జెన్యున్గా చేసిన వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ ఆఫీషియల్స్ని కూడా రిమైండ్ చేశాను సార్, గవర్నమెంట్ ఆఫీషియల్స్ని రిమైండ్ చేశాం. దానివల్ల చాలా మార్పు వచ్చింది సార్ అక్కడ సొసైటీలో.
హ్మ్. సార్ ఆ కేసులో
ఏంటంటే మెసేజ్ ఎలా వెళ్ళిందంటే సార్, ఈ వ్యవస్థలో ఒక గ్యాంగ్ గ్యాంగ్స్టరు తప్పుడు పత్రాలు సృష్టించేసి అతని పొలిటికల్ సపోర్ట్ అనొచ్చు, లేకపోయినా కానీ తన యొక్క నేర నేపథ్యం చూసేసి భయపెట్టి అక్రమంగా స్వాధీనం చేసుకునే యొక్క పద్ధతి, యొక్క వ్యవస్థ స్ట్రాంగ్గా ఉంటే సార్ కోర్టు, ప్రాసిక్యూషను, పోలీసు న్యాయం జరుగుతుందన్న ఒక నమ్మకం అయితే ప్రజల్లో కలిగింది సార్.
హ్మ్.
అక్కడ నేను ప్రత్యక్షంగా చూశాను నేను సార్.
సార్ మీరు ఆ చే ఆ కేసు సంబంధించి ఛార్జ్ షీట్ అంతా చూశారు
సార్ చూసాను సార్, చూసాను sir.
చూశారు కదా sir.
Sir
ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి ఆయన చేతిలో, ఎన్ని వేల కోట్లు వస్తుంది దాని ప్రాపర్టీ? లేదు పేపర్ మీద మాత్రమే కనిపిస్తుందా దాన్ని? అంటే ఉన్నదానికి ఎంత చూపించారా, లేదు రియల్గా అంత ఉందంటారా?
యాజ్ పర్ చార్జ్ షీట్స్ ప్రకారంగా సార్ అవి ఉన్నాయి సార్, రియల్గా ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి.
ఎన్ని వెయ్యి కోట్లు ఉంటుందండి?
ఉండొచ్చు సార్, ఉంటాయి, ఉండొచ్చు సార్, ఉండొచ్చు సార్.
ఆ ల్యాండ్ అంతా భువనగిరి చుట్టేనా?
అది సార్ భువనగిరి చుట్టూ ఉంది.
విశాఖపట్నం కానీ ఛత్తీస్గఢ్లో కొన్ని దొరికాయా?
ఏంటంటే సార్ వాళ్ళు దీ ఇవన్నీ సోర్సు దీని ద్వారా వచ్చినట్టు ఒక మనీని వాళ్ళ ప్రాపర్టీస్ అక్కడక్కడ కొన్నారు సార్. అవి అవి కూడా సీజ్ చేశారు సార్, సిట్ వాళ్ళు సీజ్ చేశారు సార్.
అంటే ఎక్కడ ఉన్నాయండి ఛత్తీస్గఢ్,
ఉన్నాయి సార్, చాలా చోట్ల ఉన్నాయి చార్జ్ షీట్స్.
విశాఖపట్నం?
ఇప్పుడు ఆల్మో ఆల్మోస్ట్ మీరు ఎవరైనా అవి చూడొచ్చు, ఇప్పుడు కోర్టు డాక్యుమెంట్స్ ఎవరైనా తీసుకోవచ్చు, చూడొచ్చు. ఉన్నాయి సార్, గోవాలో ఉన్నాయి, ఇటు విశాఖపట్నంలో ఉన్నాయి, ఇవన్నీ కూడా సీజ్ చేశారు సార్ పోలీస్ వాళ్ళు.
కానీ ఆ రోజు రైడ్ ఎన్కౌంటర్ అయిన తర్వాత పోలీసు రైడ్ చేసినప్పుడు దొరికిన క్యాష్ ఎక్కడ ఉందండి? కోర్టులో ఉందా లేదంటే దాన్ని ఏమైనా
సబ్మిట్ చేశారు సార్, కోర్టుకు సబ్మిట్ చేశారు సార్.
అంటే సంఘటన జరిగినప్పుడు వచ్చిన ప్రెస్ మీట్కి ఆధారంగా ఉన్న మెటీరియల్, ఛార్జ్ షీట్కి వచ్చిన డాక్యుమెంట్కి ఉన్న మెటీరియల్ రెండు కరెక్ట్గా ఉన్నాయా, లేదా ప్రెస్ మీట్లో ఎక్కువ ఉండి ఇక్కడ తక్కువ ఉన్నాయా?
సార్ అంటే యాక్చువల్గా ఎలా ఉంటుందంటే సార్, ఇప్పుడు పోలీస్ ఆఫీసర్స్ ప్రెస్ మీట్ పెడతారు, ప్రైమా ఫేసీ ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళు పెడతారు. సబ్సిక్వెంట్గా డిఫరెంట్ టర్న్స్ తీసుకోవచ్చు సార్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో.
అవును.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ it's not a కంప్లీట్గా మనం ప్రతి విషయం దాంట్లో ఉండాల్సిన అవసరం లేదు సార్. ఇన్వెస్టిగేషన్ అన్ని మార్పు చె చెందొచ్చు. వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్లో ఇంకా డీటెయిల్డ్గా రావచ్చు. సబ్సిక్వెంట్ అది కూడా సరిపోదు, మా దగ్గరకు వచ్చిన తర్వాత ప్రాసిక్యూషన్కి వచ్చిన తర్వాత ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది, ఇంకా విట్నెసెస్ని ఇంకా కొత్త వాళ్ళని దీంట్లో చేయాలని అన్నప్పుడు మాత్రం we can definitely step into the shoes of I O sir. అంటే మాకు కూడా కొంత యాక్ట్ ప్రకారం కొన్ని పవర్స్ ఉన్నాయి సార్, మేము కూడా మా స్థాయిలో మేము కూడా చేయొచ్చు సార్. అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి సార్, చేసాం సార్.
ఓకే, మీకున్న పవర్ని యూజ్ చేసి నయీం రాసుకున్న డైరీలను చూసారా?
సార్ లేదు సార్, చూడలేదు సార్.
మీకు పవర్ ఉంది కదా.
లేదు సార్, పవర్ అంటే సార్ యాక్చువల్గా మేము అసిస్టెంట్స్ సార్ మా డైరెక్టర్ గారికి.
అంటే ఛార్జ్ షీట్ వేసిన డైరీస్ ప్రొడ్యూస్ చేయలేదంటే?
ఏంటంటే సార్ కొంతవరకు మాకు ఏంటంటే సార్ కొన్ని లిమిట్స్ ఉన్నాయి, కొన్ని సబ్జ్యూడైజ్ సార్, ఇది కోర్టు పరిధిలో ఉన్నాయి, అంటే కొన్ని చెప్పకూడదు సార్.
అదేలేండి సార్, నయీం ఛార్జ్ షీట్ వేసినప్పుడు నయీం కేసులో ప్రాపర్టీ రికవరీ కూడా రాస్తారు కదా అందులో?
సార్ సార్ ఎస్ సార్, రాశారు సార్.
మరి అందులో డైరీస్ రాశారా లేదా డైరీస్ కాలం మనం వదిలిపెట్టారా?
లేదు సార్, రాశారు సార్ డైరీస్.
ఎన్ని డైరీస్ ఉండి ఉంటాయండి?
అంటే ఖచ్చితంగా చెప్పకూడదు సార్, చెప్పకూడదు సార్ మేము.
అంటే ఆ డైరీలో ఉన్న మెటీరియల్ ఏమైనా ఇందులో తీసుకొచ్చారా లేదా వాళ్ళు డైరీస్గా చూపించారండి?
లేదు సార్, మెటీరియల్ తీసుకొచ్చారు సార్. Invest yes sir, yes sir తీసుకొచ్చారు.
డైరీలో ఉన్న కంటెంట్ కూడా తీసుకొచ్చారు. అచ్చా, ఇప్పుడు ఆ కేసు ఎప్పటివరకు అయ్యే అవకాశం ఉంటుందండి?
యాక్చువల్గా అయితే సార్ ఇన్వెస్టిగేషన్ చాలా వరకు అయిపోయినాయి సార్, ఛార్జ్ షీట్స్ వేశారు, దాన్ని ఇక ట్రయల్ మొదలు పెట్టాలి సార్. యాక్చువల్గా అయితే ఈ మధ్యనే చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి సార్. ట్రయల్ అయితే ఖచ్చితంగా మొదలవుతుంది సార్. ఈ కరోనా రావడం వల్ల ఒక రెండు మూడు సంవత్సరాలు ఇదైంది, కానీ ఇప్పుడైతే మొదలవుతాయి సార్, అవి అవుతాయి
ఒక్క మొదలైంది అనుకుంటే జ్యుడిషియరీ గురించి మాట్లాడట్లేదు, ఎంతమంది ఫిక్స్ అప్ అయ్యే అవకాశం ఉంటుంది?
సార్.
అందులో ఛార్జ్ షీట్లో పెట్టిన ఫ్రేమ్ చేసిన అందరికీ పడుతుందా?
సార్ ఇప్పుడు చెప్పలేము సార్, మనం ఎంటైర్ ట్రయల్ అయిపోయిన తర్వాత ఏదైనా చెప్పగలుగుతాం సార్.
సరేనండి. ఓకే, భువనగిరి తర్వాత ఎక్కడికి వచ్చారండి?
సార్ తర్వాత సబ్సిక్వెంట్గా ఈ ఇక్కడ రంగారెడ్డి కోర్టుకు వచ్చాను సార్ ఈ మధ్యన. ఈ రంగారెడ్డి కోర్టులో ఉన్నప్పుడు కూడా కొంతకాలము ఇబ్రాహీంపట్నం ఇన్ఛార్జ్ ఇచ్చారు, one two months three months అలా ఇచ్చారు సార్. అక్కడ ఉన్నప్పుడు కూడా కొన్ని కేసెస్ చేశాను సార్. ఒక ఇంపార్టెంట్ కేసెస్ ఏంటంటే సార్, దాంట్లో ముఖ్యంగా పిల్లల్ని అమ్మేవాళ్ళు ఒక గ్యాంగ్ ఉంది సార్ అక్కడ. అంటే డిఫరెంట్ క్యాస్ట్ ట్రైబల్ పిల్లలు అనుకోవచ్చు, ఎవరన్నా అనుకోవచ్చు, అమ్మేసి వాళ్ళు ఆ కేసు పర్టికులర్ కేసులో ఒక సాఫ్ట్వేర్ కపుల్ సార్, పిల్లలు లేరు, ఒక అమ్మాయిని అమ్మారు సార్. ఒక వన్ ల్యాక్ ఎంతకు అమ్మేశారు.
వీళ్ళు కొనుక్కున్నారు.
వీళ్ళు కొన్నారు. వాళ్ళకి తెలియదు సార్, లీగ లీగాలిటీ తెలియదు, ఇట్లా కొ- కొనకూడదు, ఇది తప్పు అనేసి తెలియదు.
అవునండి.
ఏంటంటే ఒక child and women welfare plus ఇవన్నీ ఒక సిస్టమ్ ఉంది సార్.
అవును.
ఇప్పుడు మనం దత్తత తీసుకోవాలనుకుంటే మనం దీని ద్వారా లీగల్గా తీసుకోవాలి సార్. అది దానికంతా గైడ్ లైన్స్ ఉన్నాయి, దాని ప్రకారం వాళ్ళకి తెలియదు, కొనేశారు. బట్ చట్టపరంగా వాళ్ళు నేరస్తులు అయిపోయారు సార్. ఆ గ్యాంగ్ మెంబర్స్తో పాటు లేడీస్ జెంట్స్తో పాటు వీళ్ళు కూడా పర్చేజ్ చేసిన వాళ్ళు కూడా అయ్యారు సార్. అది సబ్సిక్వెంట్గా కన్విక్షన్ వచ్చింది సార్. ఈచ్ మెంబర్కి వన్ వన్ ల్యాక్ ఫైన్ పడింది సార్. ఒక త్రీ ఇయర్స్ కన్విక్షన్ వచ్చింది. అది ఒక సెన్సేషనల్ అయింది సార్. సబ్సిక్వెంట్గా దాని తర్వాత ఆ చుట్టుపక్కల ఏరియాస్లో పిల్లల్ని కొనడము అమ్మడము తగ్గిపోయింది సార్. అది మీడియా కూడా బాగా వైడ్ కవరేజ్ ఇచ్చింది సార్. ఇలాంటి కొన్ని ఏంటంటే సొసైటీకి ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ అయ్యే కేసెస్ సార్ ఇవి. ఏంటంటే సబ్సిక్వెంట్గా వాళ్ళ ఒక మెసేజ్ కూడా వెళ్ళింది ఏంటంటే సార్, ఇది ఇల్లీగల్, ఇది పర్చేజ్ చేసి తీసుకోవడం పిల్లల్ని, దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది, గైడ్లైన్స్ ఉంది, ఒక డిపార్ట్మెంట్ ఉంది దత్తత తీసుకోవాలనుకుంటే అని చెప్పేసి ఒక మెసేజ్ వెళ్ళింది సార్. అప్పుడు వైడ్ కవరేజ్ వచ్చింది, దానివల్ల చాలామందికి తెలిసింది sir.
హ్మ్. సార్ ఆ కేసులో ఒక్క కేసేనండి? లేదంటే చాలా కేసులు బయటపడ్డాయా ఇబ్రహీంపట్నంలో? ఎందుకంటే ఇబ్రహీంపట్నం, మంచాల ఆ ప్రాంతం అంతా కూడా ఈ- ఇటువంటి ఒక మాఫియా ఉండేదండి అప్పుడు.
Yes sir, yes sir yes sir పరిగిలో కూడా ఉండింది సార్ అప్పట్లో, అవి కూడా చూసాను నేను అక్కడ.
హ్మ్.
బట్ ఇక్కడ మాత్రం నాకు ఛాన్స్ వచ్చింది సార్. నాకు ఇక్కడ గట్టిగా చేశాను సార్ నేను. చేసినందుకు
కానీ క- ఇప్పుడు ఆ పాపను కొనుక్కున్నారు కదా ఎన్ఆర్ఐ వాళ్ళు, couple, software couple.
sir, yes sir, yes sir.
పాప వాళ్ళకి వచ్చిందా లేదా గవర్నమెంట్ మళ్ళా?
మళ్ళీ రీట్ వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పేసి సార్, పేరెంట్స్కి అప్పచెప్పి, ఒరిజినల్ పేరెంట్స్కి అప్పచెప్పి.
ఏ పేరెంట్స్కి? ఒరిజినల్ పేరెంట్స్. వీళ్ళు డబ్బులు పోయింది, జైలుకి వెళ్ళారు.
ఎస్ సార్, చివరికి వాళ్ళు కటకటాల పాలయ్యారు సార్ వాళ్ళు.
అయ్యో!
అదే సార్.
సరే, మీ సర్వీస్లో హాస్పిటల్లో నెగ్లిజెన్సీ కేసు ఒకటి కనిపిస్తుందండి.
ఎస్ సార్, నేను చైతన్యపురి జ్యూరిస్డిక్షన్లో సార్, అది రెప్యూటెడ్ హాస్పిటల్ సార్ అది. బట్ ఏంటంటే సార్, డెలివరీకి వచ్చింది సార్. ఫస్ట్ కాన్పుల్లో కవల పిల్లలు ఆడపిల్లలే, నెక్స్ట్ కూడా ఆడపిల్లనే. అది మెడికల్ నెగ్లిజెన్స్ వల్ల ఆక్సిజన్ లేదు, ప్లస్ ఇంకోటి ఎనస్థీషియా వాళ్ళు కూడా సరైనటువంటి ఎక్విప్మెంట్స్తో పాటు అక్కడ సరిగా లేరు సార్. ఆ మెడికల్ నెగ్లిజెన్స్ ప్రూవ్ అయింది సార్. ప్రూవ్ ప్రూవ్ అయ్యి కన్విక్షన్ వచ్చింది సార్ తనకి. తర్వాత హైకోర్టు వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. తర్వాత అది ఒక సెన్సేషనల్ కేసు సార్ మెడికల్ నెగ్లిజెన్స్లో. దాని తర్వాత నుంచి హాస్పిటల్ సీజ్ అయింది. కొద్దిగా అలర్ట్ అయ్యారు సార్ మెడికల్ ఆ ఇష్యూలో గైనకాలజిస్టులు అందరూ కూడా చాలా జాగ్రత్తలు పాటించడం మొదలైంది సార్ అక్కడ చుట్టుపక్కల హాస్పిటల్స్లో.
ఇప్పుడు సార్ సాధారణంగా ఇప్పుడు చాలా హాస్పిటల్స్ హాస్పిటల్కి వెళ్ళగానే ముందు ఆ టెస్ట్ అని ఈ టెస్ట్ అని టెస్టులు చేయిస్తారు.
సార్. Yes sir,
తర్వాత అంతా మోసం, ఇందులో ఏమీ లేదంటారు.
సార్
ఇంకా రకరకాలుగా వాళ్ళు చూపిస్తుంటారు.
సార్
తర్వాత మీరు అన్నట్లుగా ఫైనల్గా ఏదో జరుగుతుంది.
yes sir
అటువంటి సంఘటనలు సామాన్యుడికి ఎదురైనప్పుడు ఆయన ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలి?
సార్
పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా, లేదా కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళాలా,
యాక్చువల్గా సార్ ఈ హాస్పిటల్స్ వాళ్ళు మీకు కూడా
లేదంటే మీరు మన హెల్త్ మన మెడికల్కి సంబంధించిన వాళ్ళకి కంప్లైంట్ చేయాలి?
ఎస్ ఎస్ యాక్చువల్గా మీరు కూడా చూస్తూ ఉంటారు సార్, ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ దగ్గర నుంచి కూడా మామూలు నర్సింగ్ హోమ్స్ వరకు కూడా ఇప్పుడు కొన్ని కొన్ని మామూలుగా ప్రైవేట్ క్లినిక్స్ పెట్టుకున్న డాక్టర్స్ కూడా వాళ్ళు రిఫర్ చేసే టెస్ట్లకి వాళ్ళ దగ్గర నుంచి కొంత కమిషన్ వస్తుంటుంది. మీకు తెలియంది కాదు ఇది.
అవును.
అది అందరూ చేస్తారని నేను చెప్పలేను సార్. డాక్టర్స్ నిజాయితీ పరులు, మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు సార్.
ఉన్నారండి, కొంతమంది ఉన్నారు.
సొసైటీలో మంచి చెడు అన్నది డెఫినెట్గా ఉంటుంది.
ఉమ్.
కొన్ని హాస్పిటల్స్లో సార్ అవసరం లేకపోయినా కానీ టెస్టులు రాసేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టేసి కొన్ని వేల రూపాయలు వసూలు చేసేసి ఆ చివరికి వచ్చేసరికి ఏమీ లేదు నీకు ఫలానా ఉందని చెప్పేసి చెప్పడం, దాని మీద మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది సార్. ఇప్పుడు నాకు కార్డియాలజీ ప్రాబ్లం ఉంది sir, cardio echo test, T M T ఇవన్నీ కొన్ని టెస్టులు ఉండే సార్. కొన్ని ఈ బ్లడ్ టెస్టులు ఎవ్రీథింగ్ అన్నీ, ప్లస్ ఇంకోటి బీపీ ఉండి షుగర్ ఉండి థైరాయిడ్ ఉండేసరికి మల్టిపుల్ టెస్టులు అవసరమైతే ఆ కేసెస్లో పర్టికులర్ కేసెస్లో ఉంటుంది సార్.
అదే టూ డి అంటాడు. అవును.
ఇప్పుడు సపోజ్ స్టెంట్లు వేసేటప్పుడు కొంత సిచ్యువేషన్ ఉంటుంది, వాళ్ళకి ప్రోటోకాల్ ఉంటుంది. ఓపెన్ హార్ట్ సర్జరీ అప్పుడు ఫోర్ వాల్స్ క్లోజ్ అయిపోయి స్టెంట్లు ఇంకా మల్టిపుల్ స్టెంట్స్ పడేటప్పుడు అతని యొక్క ప్రీవియస్ హిస్టరీతోని ఇమీడియట్గా ఇమీడియట్ మెడికల్ ఎయిడ్ ఇవ్వాలంటే ఎలాంటి స్పెషలిస్టులు ఉండాలి, ఎవరు ఉండాలి, అట్లాంటప్పుడు ఈ టెస్ట్లు అనేది అవసరం సార్. సపోజ్ మినిమం ఒక కాలు విరిగింది సార్, ఇన్ఫెక్షన్ అయింది, సెప్సిస్ అయింది, ఇట్లాంటి సందర్భాల్లో కూడా మల్టిపుల్ ఆర్గాన్స్కి ఏమైనా ఎఫెక్ట్ అయిందా, అట్లాంటి టెస్టులు అవసరం. కొన్ని అవసరం ఉండదు సార్. ఇప్పుడు ఒక కడుపు నొప్పికి వచ్చినప్పుడు ఆ కడుపుకు సంబంధించినవి తీయాలి కానీ మనకి హార్ట్ ఇవన్నీ మిగతా అన్నీ కూడా అవసరం లేదు సార్.
అవును.
అట్లాంటి సందర్భాల్లో మనము అనవసరమైన టెస్టులు చేసేసి మనకి ఇబ్బందులు పాలు చేస్తే మన
అదేనండి, ఆ టెస్టుల వల్ల బాధితుడు ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలంటే ఇప్పుడు?
ఎస్ సార్. ఇప్పుడు డైరెక్టర్ మెడికల్ హెల్త్ ఉంటారు సార్, ఎడ్యుకేషన్ సపరేట్ ఉంటారు, డైరెక్టర్ మెడికల్ హెల్త్ ఉంటారు, డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ ఉంటారు. వాళ్ళ కంప్లైంట్ ఇవ్వచ్చు సార్. మనం సపోజ్ మనం పర్సనల్గా ఏదైనా ఇబ్బంది కలిగిందంటే మాత్రం పర్సనల్గా మనం అతని మీద మనం కేసు వేయచ్చు సార్ మన కన్స్యూమర్ కోర్టులో
ఓకే, ఇప్పుడు అనవసరంగా టెస్టులు చేయించారని కంప్లైంట్ వచ్చిందనుకోండి, అంటే సెకండ్ ఒపీనియన్ తీసుకొని వెళ్ళాలా, లేదు డైరెక్ట్గా పలానా హాస్పిటల్ వాళ్ళని మోసం చేశారని మెడికల్ కౌన్సిల్ కంప్లైంట్ ఇవ్వాలి?
సార్. యాక్చువల్గా ఏంటంటే సార్, ఇప్పుడు సెకండ్ ఒపీనియన్ తీసుకునేటువంటి సందర్భాలు మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళేప్పుడు మెడిసిన్స్ వాడిన తర్వాత సెకండ్ ఒపీనియన్ తీసుకునే అలవాటు మన ఇండియన్స్ అంటే చాలా తక్కువగా ఉంది సార్.
కరెక్టే కానీ సార్, మరి ఆయన కరెక్టే చేశాడు, రాంగ్ చేశాడు, మనం ఎలా జడ్జి చేస్తాం?
యాక్చువల్గా అయితే సెకండ్ ఒపీనియన్ అయితే తీసుకోవాలి సార్ ఇట్లాంటి సందర్భాలు.
ఇప్పుడు పలానా హాస్పిటల్కి వెళ్ళా, నాకు అనవసరంగా టెస్టులు చేయించాడనే విషయాన్ని జడ్జిమెంట్ చెప్పేది నేను కాదు కదా, డాక్టర్ చెప్పాలి.
ఏ సరే సార్, ఏ సార్ సెకండ్ ఒపీనియన్ అయితే తీసుకోవాలి సార్.
ఉమ్.
తను పర్సనల్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది ఇలాంటి కేసెస్లో. ఎవరైతే విక్టిమ్ ఉన్నారు కదా సార్, ఏది అవసరమే అనవసరమై జరిగింది ఇది అని చెప్పేసి వాటి మీద సెకండ్ ఒపీనియన్ తీసుకొని వెళ్ళడము అనేది చాలా ఇంపార్టెంట్ సార్ ఇది.
కానీ సెకండ్ ఒపీనియన్ తీసుకున్న టైం కూడా ఇవ్వరు కదండి వీళ్ళు.
Yes sir, yes sir,
Angiogram అంటారు, మీరు అన్నట్లు టూ డీ అంటే రకరకాల టెస్టులు చేస్తారు కదా.
yes sir, yes sir. అంటే అప్పుడు పరిస్థితులు ఏంటంటే సార్, సీరియస్ ఉంటారు పేషెంట్, ఆలోచన శక్తి నశిస్తుంది. ఏంటంటే సి సివియారిటీని బట్టి ఏదంటే అది చేసేస్తారు సార్.
అవును.
అది కామన్గా.
అంటే ఇటువంటి మోసాలు జరిగితే దగ్గరలో ఉన్న medical council district medical ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు.
District and medical health ఆఫీసర్కి మనకు ఏంటంటే ఖచ్చితంగా మనకి ఎవిడెన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయాలి సార్. మనం చేయొచ్చు.
వాళ్ళ మీద చర్య తీసుకుంటారా సార్?
చే
అది కాకుండా లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలంటే ఏం చేయాలి? అదే హాస్పిటల్ మీద అంటే చీటింగ్ చీటింగ్ అనేది రావాలంట.
సార్ మెడికల్ నెగ్లిజెన్స్లో సార్ తనకి ఇబ్బంది కలిగింది, ఏదైనా చనిపోయారు, తన ఇది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు సార్. పోలీస్ స్టేషన్ చేస్తారు సార్, డెఫినెట్గా చేస్తారు.
సో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారా? ఇప్పుడు అటువంటి కేసుల్లో మీరు కన్విక్షన్ తీసుకొచ్చారు, హాస్పిటల్ కూడా సీజ్ అయింది.
ఎస్ సార్, వాళ్ళు కూడా ఒపీనియన్ టీమ్ ఆఫ్ డాక్టర్స్ దగ్గర నుంచి వాళ్ళు ఒపీనియన్ తీసుకున్నారు. మన ఇన్వెస్టిగేషన్ పోలీస్ ఆఫీసర్ అవన్నీ కూడా ప్రూవ్ అయినాయి సార్.
ఇంకేమున్నాయండి మంచి కేసులు మీ సర్వీస్లో?
సార్ యాక్చువల్గా ప్రతి డే ఒక సర్వీస్ మోటోతోనే చేస్తూ ఉంటాను సార్ నేను. ప్రతిరోజు కూడా నలుగురికి హెల్ప్ చేయాలి, విక్టిమ్ చేయాలి. ప్లస్ ఇంకోటి మా డైరెక్టర్ గారు వచ్చిన తర్వాత బాగా ఇన్స్పైర్ అయ్యాను సార్ నేను. తన యొక్క constant vigil and supervision plus ఇవన్నీ కూడా తను చేసే యంగ్ ఎనర్జెటిక్ డైనమిక్ నేచర్తోనే మేమందరూ కూడా చాలా వర్క్ చేస్తున్నాం సార్. ఈ ప్రతిరోజు కూడా నాకున్న కేసులో కేసెస్ ఇన్ హ్యాండ్ ఏ ఉన్నాయో నేనేం చేయొచ్చు, ఎంతవరకు చేయొచ్చు, అంతవరకు నేను evening at the end of day తృప్తిగా వెళ్తున్నాను సార్ ఇంటికి.
అంటే ఆవిడ గైడెన్స్లో మీరు ముందుకు వెళ్తున్నారు, సక్సెస్గా వెళ్తున్నారు అంటారు.
వెళ్తు yes sir, yes sir, yes sir
sir ఫైనల్గా చెప్పండి, మీ డిపార్ట్మెంట్లోకి రావాలనుకున్న వాళ్ళకి, ఆస్పిరెంట్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
sir yes sir,
చాలామంది అడ్వకేట్ ఉంటారు, వాళ్ళకి పీపీలు అవ్వాలని కోరుకుంటుంది, వస్తారు.
yes sir, yes sir
బయట ఉన్నప్పుడు సిచ్యువేషన్ చూసి వస్తారు, ఇక్కడ ఏదో పోలీసులు అందరూ సెల్యూట్ చేస్తారని, మనకి పీపీ అనగానే పోలీసులు రెస్పాండ్ అవుతారు, ఇంట్లో ఏమైనా పని కావాలన్నా, లేదంటే సినిమా టికెట్లు కావాలన్నా, గుళ్ళో దర్శనం కావాలన్నా, కారు కావాలన్నా ఏర్పాటు చేస్తారనే భావనలో చాలామంది వస్తుంటారు.
సార్ sir sir
అటువంటి ఆ భావంతో వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? అంటే అవన్నీ బయట ఉన్నవన్నీ జరుగుతాయంటారా, లేదు ఇవంతా?
యాక్చువల్గా ఏంటంటే లేదు సార్, అలా ఏం లేదు సార్. బట్ మ్యాక్సిమం కూడా ఏంటంటే సార్ అక్కడికి వచ్చిన తర్వాత అలాంటి ఆలోచన ఒకళ్ళు ఇద్దరికి ఉన్నా కానీ ఆలోచన నుంచి they will def definitely వెనక్కి వెళ్తారు సార్.
అంటే నాకు తెలిసి చాలామంది అనుకుంటారండి పబ్లిక్ ప్రాసిక్యూటర్ దగ్గర పోలీసులు ఎక్కువ ఉంటారు, పొద్దున్న లెగిస్తే పొద్దున్న లేచిన దగ్గర నుండి ప్రాసిక్యూటర్ ఇంట్లో ఉంటారు, వాళ్ళకి ఏం చిన్న పని వచ్చినా వాళ్ళ పోలీసులు చేసి పెడతారు.
అట్లా ఉండదు సార్ అది.
కాబట్టి మనం పబ్లిక్ ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్కి వెళ్తే ఈ సదుపాయాలు, ఈ అదనపు సదుపాయాలను వాడుకోవచ్చు అనే భావంతో చాలామంది రావడానికి ట్రై చేస్తుంటారు.
సార్ ఇది రాంగ్ నోషన్ సార్. యాక్చువల్గా పోలీసు వారు వాళ్ళు చేసే పనులు చాలా డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో ఉన్నాయి సార్. వాళ్ళు పర్సనల్ లైఫ్ ఉండదు, అట్ the same time బందోబస్తు అంటారు, విఐపి విఐపి బందోబస్తు ప్లస్ వాళ్ళు ఈ పీపీలు ఇళ్ళ దగ్గరికి అంటే ఉంటే వాళ్ళు అవన్నీ కూడా ఏం చేయలేరు సార్ వాళ్ళు.
అంటే వాళ్ళ గురించి అడగట్లేదు నేను, వాళ్ళ పీపీలు ఇంటి దగ్గర లేకపోయినా పీపీ గారు లేదా వాళ్ళ ఫ్యామిలీ సినిమాకి వెళ్తారంటే టికెట్లు, పీపీ గారు ఫ్యామిలీతో గుడికి వెళ్తారంటే దర్శనం, ఇవన్నీ చేయిస్తుంటారు.
సార్ సార్ సార్
పీపీ గారు టూర్ వెళ్ళాలంటే కారు పెడతారు.
సార్
కాబట్టి ఈ సదుపాయాల కోసం మనం వెళ్ళాలి అని చాలామంది అనుకుంటుంటారా? అవన్నీ జరుగుతాయా లేక కేవలం ఆరోపణలేనా?
లేదు సార్, లేదు సార్, అవన్నీ అవాస్తవం సార్. అది ఏ ఆరోపణ లేదు సార్, అవి ఏమి ఉండవు. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే సార్ టెక్నాలజీ చేంజ్ అయిపోయింది. టికెట్స్ ఒకళ్ళు ఇప్పించే పరిస్థితుల్లో లేదు, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా టోటల్గా ఇదైపోయింది, అన్నీ మార్పు అయితే వచ్చింది.
అండ్ ఆన్లైన్ అంటే ఆన్లైన్లో అయితే మన డబ్బులు పెట్టుకోవాలి, ఇన్స్పెక్టర్ తీసుకొస్తే డబ్బులు మనం పెట్టక్కర్లేదు కదా.
అవును, లేదు సార్, లేదు సార్, లేదు సార్. ఇప్పుడు ఏంటంటే సార్ ఈ వ్యవస్థలో ప్రాసిక్యూటర్స్ ఒక రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నాం సార్ మేము.
అవును, Correct.
At the same time సొసైటీకి దగ్గరగా ఉన్నాం సార్. ఇప్పుడు సొసైటీకి ఒక మెసేజ్ ఇచ్చే వ్యక్తులు మేము. సొసైటీలో కరెక్షన్ ఈవెన్ పోలీస్ వారితో పాటుగా ఒక లా అండ్ ఆర్డర్లు కరెక్ట్గా ఉండడానికి మేము కూడా ఒక పాత్ర ఉన్నాం సార్, మా పాత్ర ఉంది దాంట్లో.
అవును, లేదండి, హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు అందులో. అవును,
ఇలాంటి చిన్న విషయాల పట్ల అట్రాక్ట్ అయ్యే వాళ్ళు అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు లేరు సార్ మా డిపార్ట్మెంట్లో.
మీరున్నారని అనట్లేదండి.
ఎస్ సార్.
ఆ భావంతో మీ డిపార్ట్మెంట్లోకి వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి అంటున్నారు.
సార్ ఏం లేదు సార్, ఇది ఒక సర్వీస్ మోటోతో రావాలి సార్. ఇది ఈ సొసైటీలో క్రైమ్ అన్నది చాలా తీవ్రమైంది, ఇది చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఆ నేరానికి గురై గురైనటువంటి ఒక కుటుంబమే కాకుండా ఎంటైర్ సొసైటీకి అది ఎఫెక్ట్ అవుతుంది.
అవును,
దీని యొక్క రామిఫికేషన్ చాలా ఉంటాయి సార్. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ సరిగా లేకపోతే మనకి ఇన్వెస్ట్మెంట్స్ రావు, ఎంప్లాయ్మెంట్ ఉండదు. అట్ the same time మనం ఏ ఫారిన్కి వెళ్ళిన అవసరం లేదు sir. English knowing people intermediate వాళ్ళు కూడా టెలికాలర్స్గా పాతిక వేలు సంపాదిస్తున్నారు ఇప్పుడు. ఒకప్పుడు మేము చదివిన రోజుల్లో సార్ వెయ్యి రూపాయలు రావాలి ఒక part time job, full time job కూడా రెండు వేలు మూడు వేలు కూడా దొరికే చాలా గగనంగా ఉండేది సార్. అది దొరికేది కాదు. అంటే మాకు ఓన్ బిజినెస్ ప్రింటింగ్ ప్రెస్ ఉండేది, మేము చేసే. కానీ ఆ బయట పరిస్థితులు అలా లేవు సార్. ఇప్పుడు మాత్రం చాలా వచ్చినాయి సార్. ఇప్పుడు ప్రతి వ్యక్తి కూడా చదువుకుంటూ కూడా ఉద్యోగం చేసుకుంటున్నాడు. జొమాటో కానీ ఇవన్నీ అమెజాన్ కానీ ప్రతి ఒక్కరు కూడా మినిమం కష్టపడే తత్వం ఉన్న వ్యక్తికి హైదరాబాద్లో పది నుంచి ఇరవై వేలు సంపాదించవచ్చు సార్ చదువుకుంటూ కూడా.
అవును అవునండి.
అప్పటి పరిస్థితులు వేరు సార్. ఇప్పుడు ఇవి ఏంటంటే సార్ ఈ డిపార్ట్మెంట్కి రావాలంటే సర్వీస్ మోటోతో రావాలి సార్.
అంటే ఇప్పుడు మీది ఓకే.
మనం సేవ సేవా దృక్పథంతో రావాలి. ప్లస్ ఇంకోటి మనం కూడా ఒక ముఖ్యమైన భాగం సొసైటీలో ఫర్ రెగ్యులేషన్ ఆఫ్ అది ఈ నేరాలు జరగకుండా లా అండ్ ఆర్డర్లో మన పోలీస్ వారితో పాటు మన పాత్ర కూడా చాలా ముఖ్యము. అది అంగీక అంగీకరించాల్సిన విషయం ఏం సార్ ఏంటంటే మా డిపార్ట్మెంట్ ఇప్పుడు ఒక గౌరవప్రదమైన ఒక స్థాయిలోనే ఉంది సార్. ప్రతి ఒక్కళ్ళు గుర్తించే స్టేజ్కి వచ్చే మా డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో వైజయంతి గారు ఆమె చాలా కేర్ తీసుకుంటున్నారు సార్. ఎప్పటికప్పుడు కాన్స్టెంట్ విజిల్ మమ్మల్ని గైడ్ చేయడం, రెగ్యులేట్ చేయడం. ఏంటంటే ఏ వ్యక్తులు కూడా ఇట్లా వేరే వైపు వెళ్లకుండా ఏంటంటే మన యొక్క గైడ్ లైన్స్, మన డిపార్ట్మెంట్ ఎలా ఉండాలి, ఏంటి ఏం చేయాలనే వాటి మీద ఎప్పటికప్పుడు ఆమె ఒక ఇది మాకు గైడెన్స్ అయితే ఉంది సార్. దానివల్ల కూడా మేము ఒక వేలో వెళ్తున్నాం. సర్వీస్ మోటో మేడం గారితో పాటు ఆమె చాలా డైనమిక్, ఎనర్జెటిక్, తను కూడా ఒక సర్వీస్ మోటోతోనే ఉంది సొసైటీ పట్ల ఆమె చాలా ఇది. మాకు కూడా అలాంటి ఒక ఆలోచన దృక్పథాన్ని క్రియేట్ చేశారు సార్. ఇప్పుడు వచ్చేవాళ్ళు కూడా ఆ దృక్పథంతోనే ఉండాలి. ఏంటంటే ఈ అవినీతి మీరు అంటున్నారు, ఈ చిన్న చిన్న విషయాలు, కారు ప్రొవిజన్ అవన్నీ, అవి కొనుక్కునే స్థాయిలోనే ఉన్నాం సార్ ఇప్పుడు వచ్చే వ్యక్తులం కూడా. అట్లాంటి వాటికి ఈ పోలీస్ వారి యొక్క ఇది ఒక సెల్యూటు, దానికి దీనికి ఇవన్నీ ఈ టెంపరీ సార్. ఇవన్నీ మన వ్యక్తిత్వాన్ని బట్టే మనకి గౌరవం ఉంటుంది, ప్లస్ మనం చేసే పనిని బట్టే నలుగురిలో గుర్తింపు ఉంటుంది, ప్లస్ ఆత్మ సంతృప్తి అనేది ఎట్ లాస్ట్ అది ఇంపార్టెంట్ సార్ మనకి.
కరెక్ట్
మనం చేసే పని మనకి కరెక్ట్ చేస్తున్నామా లేదా, మనము ఎట్ the end మనము కరెక్ట్గా ఉన్నామా లేదని మనకి మనకి తెలుస్తుంది. ఆ వేలోనే వెళ్ళాలి. ఇన్ ఇంట్రాస్పెక్షన్ అంటాం కదా సార్, ఆత్మవిమర్శ అన్నది ఖచ్చితంగా చేసుకోవాల్సిందే.
చేసుకోవాలి.
మనం వచ్చింది ఏంటి, మనం చేస్తున్నది ఏంటి, మనం ఏం చేయాలి. ఏంటంటే సార్ దీంట్లో ఈ ప్రాసిక్యూటర్స్కి ఓర్పు నేర్పు చాలా ఉండాలి సార్. ఏంటంటే ఎలా చేయాలి, ఎవరిని ఎలా మేనేజ్ చేయాలి, ప్లస్ మనం అనుకున్న మార్గం వైపు వెళ్ళాలనుకుంటే ఎవరిని ఏ విధంగా మనము చేసుకోవాలన్నది అవన్నీ కూడా అనుభవంతోనే వస్తుంది సార్. అది అది వాళ్ళకు కూడా వచ్చే వాళ్ళకు కూడా అనుభవం తప్పకుండా వస్తుంది, వాళ్ళు కూడా మంచి పేరు తెచ్చుకుంటారు సార్.
సోషల్ రెస్పాన్సిబిలిటీతో పాటు సర్వీస్ మోటో ఉన్న వాళ్ళు మాత్రమే మా ఫీల్డ్లోకి రండి అంటున్నారు రామకృష్ణ గారు. ఇది ఖచ్చితంగా పోలీస్తో పాటు సొసైటీకి, పోలీస్కి సహకారంగా ఉంది ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్. ఒక కేసులో పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఎలా చేసినా దాని ప్రెజెంటేషన్ కోర్టు ముందు చేస్తేనే ఆ నేరస్తుడికి శిక్ష పడుతుంది. అంత ముఖ్యమైన ఉద్యోగం పబ్లిక్ ప్రాసిక్యూషన్ కాబట్టి ఖచ్చితంగా సర్వీస్ మోటోలు ఉండి ఒక ప్యాషన్గా తీసుకున్న వాళ్ళు మాత్రమే ఈ డిపార్ట్మెంట్కి వస్తే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మంచి సక్సెస్ అవుతారు. జీవితంలో మీ అందరినీ గుర్తుపెట్టుకుంటారు. దానికి ఒక మంచి పేరు కూడా వస్తుంది. పేరు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా డబ్బులు కూడా వస్తాయంటున్నారు రామకృష్ణ గారు. ఇది రామకృష్ణ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
సార్ నమస్తే సార్.